నమస్కారం మిత్రులు, వీడియోలో స్వాగతం. ఈ వీడియోలో మీకు తెలియజేసే టాపిక్ ఏంటంటే, ఒక వ్యక్తి ఒక టాపిక్ గురించి పదే పదే దాన్ని రైజ్ చేస్తూ అది అందులో ఏమీ లేదు అంటే అందులో విషయం లేదని ఆ యొక్క టాపిక్ను రైజ్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా ఆ టాపిక్ సంబంధించి ఏదో మిస్టరీయో ఖచ్చితంగా ఉంటేనే ఆ మనిషి అలా చేయడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ చూసుకుంటే మన పురాణాలు, పురాణ ఇతిహాస చరిత్రల్లో జరిగింది జరిగినది వాళ్ళు పదే పదే ఇది జరిగింది, ఇలా జరిగింది అని వాళ్ళు అంటున్నారంటే ఖచ్చితంగా ఆడ అది ఆ యొక్క సందర్భం జరిగి జరిగి ఉండవచ్చు. కాబట్టి అన్యులు అదే పాయింట్ను రైజ్ చేయడం జరుగుతుంది. అక్కడ ఆ విషయం లేనిదైతే ఆ వ్యక్తి అంతలా రైజ్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి మనం ఒకటి వారి మాయలో పడి మనం మన యొక్క నిజమైన గ్రంథాలు, నిజమైన చరిత్రను మనము ఒక మన మన దృష్టిలో ఒక మూఢనమ్మకంగా క్రియేట్ చేస్తానికి విదేశీ శక్తులు సర్వ విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. కాబట్టి నేను మీకు తెలియజేసేది ఒకటే, ఈ రామాయణ మహాభారతంలో జరిగిన ప్రతి ఒక్క పట్టణం ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం మన కలియుగంలో ఉన్నప్పుడు కూడా అదే పేర్లతో కొన్ని పట్టణాలు కొనసాగుతున్నాయి, కొన్ని దేశ కొన్ని రాజ్యాల పేర్లు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ మనను ఏదో మభ్యపెడతానికి ఇది కాదు అని మనతో చెప్పించడానికి అనేక అనేక ప్రయత్నాలు చేశారు. మీకు అర్థమవుతున్నది మన విద్యా వ్యవస్థ అయితేంది, అన్ని అన్ని సర్వ విధములుగా ప్రయత్నించారు. అయినా మనం తెలుసుకొని మన యొక్క గ్రంథాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసే వాళ్ళు చాలా గ్రేట్. ఇంకొంతమంది ఒక వన్ వే ఫోకస్ ఉంటారు, ఏ ఇది కాదు ఇది కాదని అది కొద్దిగా మనం ఆ పరిధి దాటి ఆలోచించి దాని యొక్క పర్యవసానం research చేయాలి. research చేసి దాని గురించి తెలుసుకొని వారు మూఢనమ్మకం అని మనం మూఢనమ్మకం అనుకునే అనుకోవడానికి లేదు. ఎందుకంటే కొన్ని మూఢనమ్మకం అనేది నువ్వు నీ యొక్క ఒక జంతువును బలి చేయడం, అనవసరంగా డబ్బులు వృధా ఖర్చు చేయడం, అలాంటిది మూఢనమ్మకంగా మన సాంప్రదాయబద్ధంగా ఉన్న సాంప్రదాయంలో ఉన్న అవన్నీ సైన్స్కు దగ్గరలో మన అంటే మన యొక్క హెల్త్కు దగ్గరలో ఉన్నవే.
ఇప్పుడు మనకు అన్ని అన్నీ జరిగాయి. రా మన ఇతిహాస ఇప్పటి ప్రస్తుతం కూడా ఆ నగరాలు, ఆ ఊర్లు ఉన్నాయి. ఆధారాలు సహా నాసా వారు కూడా వాటిని తేల్చి చెప్పడం జరిగింది. ఈరోజు సూర్య భగవాని దగ్గర ఓంకార నాదం అయితేంది, ఇలా ప పదమూడు కిలోమీటర్ల డీప్ డీపు తవ్వితే నరకంలో నరఘోష లాంటి హాహాకారాలు, ఇవన్నీ మీరు ఒకసారి ఆలోచన చేయండి. మన పూర్వీకుల ఋషులు అవన్నీ రుజువు చేసే మనకు చెప్పారు. ఇదంతా టెక్నాలజీ అన్నీ చూసే మనను వీక్ చేయడానికి సర్వ విధాలుగా విదేశీ శక్తులు. ఎందుకంటే మనం ఇంత డెవలప్ కాబట్టి మనం తగ్గించి వాళ్ళు ఎదగడానికి చాలా ట్రై చేశారు. చాలా రకాల ఇప్పుడు కనిపెట్టిన వంటి ఆవిష్కరణలు కూడా మూల సూత్రాలు మన ఋషుల మునుల అనేక పరిశోధన ఆ గ్రంథాలను నుంచి తీసినయే. ఇప్పుడు కాబట్టి మనం మూఢనమ్మకం అనే మన ఆచారాన్ని, మన వ్యవహారాలను ఒకసారి మీరు చూడండి, మీరు దాని యొక్క research చేయండి. బయటి విదేశీయులు మన మన research చేస్తున్నారు కానీ ఇప్పుడు వాళ్ళు తెలుసుకొని మనం కూడా అలానే రీచార్జ్ research చేసి అనేక ప్రయోగాలు చేసి దాన్ని తేల్చండి. అలా కాకుండా డైరెక్ట్గా ఇది మూఢనమ్మకం, ఇది దీనిలో ఏం లేదు అని మన చేత అనిపిస్తానికి సర్వ విధాలు మన విద్యా వ్యవస్థను అన్నిటి అన్నిటి ఇలా చేయడం జరిగింది. నేను చెప్పే టాపిక్ మీకు అర్థమైంది అనుకున్నాను. Thank you friends. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.